అంటే పాలు పిండడం అనేది ఇప్పుడు ఈ మధ్య చాలా చూస్తున్నాం మనం. అంటే ఎవరిదైనా ప్రాణమే, ఆవులు కూడా అంతే. చాలా మంది మిషన్లు పెట్టి పాపం ఇబ్బంది పడుతూ చూసాం మనం, సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి, పొదుగు అదంతా ఇబ్బంది పడుతుంది అని.
అవునవును. అవును. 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 యాక్చువల్‌గా మేము చేతులతోనే తీస్తాం.
మరి మీరు మిషన్తోనా చేతులతోనా?
యాక్చువల్‌గా మెషిన్‌తో కూడా పెద్ద ప్రాబ్లమ్ ఉండదు. దాన్ని ప్రెషర్ మెయింటెనెన్స్‌తోని ఉంటది. దానివల్ల ఏదో పొదుగులు పోతాయి అనేది దాన్ని మెయింటైన్ చేయాలి కొంచెం. కానీ మళ్ళీ అది పెట్టడానికైనా వర్కర్ కావాలి. సో, ఎట్లా మనకు వర్కర్ బీహార్ నుంచి నాకు కొంచెం కిరణ్ అంకుల్ వల్ల మంచి వర్కర్స్ దొరికిళ్ళు ఇప్పటివరకు. వాళ్ళే 1 ఇయర్ నుంచి ఉన్నారు.
మీ బ్యాక్ బోన్ కిరణ్ అంకుల్ అయితే చూస్తూ ఉంటారు ఇంటర్వ్యూ.
కిరణ్ అంకుల్. మాకు కిరణ్ అంకుల్ లేకపోతే <laughs> అంకుల్ దెబ్బతిని చూసిన కష్టాలు మాకు రానివ్వలేదు. ఏది ఇట్లా జరుగుతుంది. అయితే దీనికి సొల్యూషన్ ఇది. అట్లా మాకు ఎప్పటికప్పుడు సజెషన్స్
కష్టంలో నుంచి సక్సెస్ అయ్యి వచ్చిన వాళ్ళ మాటలు వింటే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది.
అది. అంకుల్ ఈ లైన్ గీసి ఇదంటే అదే మేము ఇక. అట్లా ఉన్నాం కాబట్టి సక్సెస్ అయినాం. లేకపోతే అది అంతే.
రెస్పెక్ట్ చేశారు ఆయన్ని.
ఈ రోజు కూడా అంతే. ఒక మాట అన్నాడు అని అంటే దానికి మేము వాల్యూ ఇస్తాం.
అండ్ మీ మమ్మీ గారి రియాక్షన్ ఎలా ఉంది ఇప్పుడు? ఫస్ట్
ఇప్పుడు ఫైన్. అంటే ఫస్ట్ భయం ఉండే, అందరు అంటా ఉంటే ఇది ఏమవుతుందో, సరే లాస్ అయినా కానీ పోతే ఏమో ఇక వాళ్ళపై, కానీ సేవింగ్స్ దెబ్బతింటే ఒక్కసారి మళ్ళీ బాధపడతారు.
ఇబ్బంది, మనిషి ఫైనాన్షియల్గా గెట్ ఆన్ అవడం అనేది చాలా కష్టం.
అంటే మళ్ళీ వీళ్ళు కాన్ఫిడెన్స్ వీళ్ళకు ఉంటుందా లేదా అని భయపడ్డారు. కానీ ఇంతవరకు వచ్చినాక ఇప్పుడు మా అమ్మ అప్పుడప్పుడు రేర్గా వస్తూ ఉంటారు, వచ్చి చూసిపోతూ ఉంటారు అంతేగాని they are happy అంతే. అట్లీస్ట్ ఎవరు చేయలేనిది మేము సక్సెస్ అయ్యి, అంటే డైరీలో మేమంతా లాస్ లాస్ లాస్, మేము అట్లీస్ట్ సక్సెస్ అంటే మొత్తం సక్సెస్ అయినా అనట్లేదు, at least we are not in loss.
Success అవ్వకపోవడం ఏంటండి, 6తో స్టార్ట్ చేసి ఇవాళ 70 అంటే
అంటే ఈ 75 మేము కాన్స్టెంట్గా మెయింటైన్ చేయగలగాలి. అది మేము దానికి ఏంటంటే ఒక ఫార్ములా తయారు చేసుకున్నాం. మేము సక్సెస్ కావాలి అని అంటే
ఒక్క బర్రెను పట్టుకొని మేపి పాలు పిండడంలో ఈరోజు కష్టం.
అవును.
అట్లాంటిది ఇంత దాకా తీసుకొచ్చాక ఇంకా మీరు సక్సెస్ కాకపోవడం ఏంటి? ఆల్రెడీ సక్సెస్ మీరు.
అంటే ఇది రన్ చేయాలి మేము, ఇది ఇంకొక 1 ఇయర్ ఇలానే కాన్స్టెంట్గా మెయింటైన్ చేయగలిగితే మేము సక్సెస్ అయినట్టు. అలా.
అంటే ఈ పాల డైరీలకు సంబంధించి పెట్టాలంటే ఇటు పర్మిషన్స్ కానీ లేకపోతే ఇది ఎట్లా చేయాలి ఏంటి అన్నీ ఉంటాయి కదా, అది ఎట్లా?
అంటే ఇప్పుడు పెద్దగా పర్మిషన్స్ ఏం లేవు గవర్నమెంట్ నుంచి, మనం డైరీ ఫామ్ పెట్టుకోవచ్చు. అట్లా అని చెప్పి వాళ్ళు పర్మిషన్స్ ఏం కోరుకోవట్లేదు, సహకారం కూడా ఏమి ఇవ్వట్లేదు. గవర్నమెంట్ మీరు పెట్టుకోండి అమ్ముకోండి అంటారు.
అది ఆబ్వియస్లీ ఉన్నదే, రైతులకు తప్ప అందరికీ సహకారం ఉంటుంది.
అది గవర్నమెంట్ మీరు పెట్టుకుంటున్నందుకు మేమేం ఆపం, అట్లా అని చెప్పి మేమేం సహకరించము అంటారు.
మేము చెయ్యం.
అలా ఉంది పరిస్థితి. సో మనకేం పర్మిషన్స్ అంత ఏం ఇబ్బంది పెట్టరు. కరెంట్ కనెక్షన్ కావాలి అంటే కరెంట్ డిపార్ట్మెంట్కి మనం మనీ కట్టాల్సిందే, ఇస్తారు అంతే తప్ప ఇక్కడ ఒకటి ఫామ్ అయింది వీళ్ళకి ఒక ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తున్నారు అని చెప్పి సహకరించే అంత అయితే ఏం లేదు మనకి.
అంటే మీరు ఎంచుకున్నారు, సక్సెస్ అవుతున్నారు. ఈ యువత ఎవరైనా సరే డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే ఏం చెప్దాం అనుకుంటున్నారు? అంటే అది సక్సెస్ త్రో వెళ్ళగలుగుతారంటారా, టఫ్ ఉంటుందా, ఎట్లా?
నేను ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టినంత మాత్రాన నువ్వు పాలు తీయాల్సిందే అని రూల్ ఏం లేదు. కానీ షెడ్డులో బర్రెని జాగ్రత్తగా చూసుకోవాలి ఫస్ట్.
హ్మ్.
ఎందుకంటే మన మెయిన్ రిసోర్సే అది. అది బర్రె బావుంటే మనం బావుంటాం. బర్రెని పక్కన పెట్టేసి ఇప్పుడు పాలొస్తాయి. ఇప్పుడు మనకు ఒక 6 మంత్స్ పాలొస్తాయి. ఫైన్. దాని తర్వాత తగ్గిపోతది మరి. దానికి టైంకి కట్టించుకోవాలి.
హ్మ్.
అది మళ్ళీ ప్రెగ్నెంట్ చేయించుకోవాలి దాన్ని. మనం దాంట్లో ఉంటది సక్సెస్ అంతా.
హ్మ్.
షెడ్ సక్సెస్ అంతా. ఇప్పుడు మనవి జూన్‌లో ఇచ్చినవన్నీ ఇప్పుడు నా షెడ్‌లో మనకు దాదాపు ఒక 15 బఫెలోస్ మనవి ఉన్నాయి.
హ్మ్.
సో, మనకు మిల్క్
అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఈ గేదెల్ని? అంటే రైతుల దగ్గర నుంచా?
నేను రైతుల దగ్గర కొన్నాము.
పర్చేసింగ్ ఎక్కడ? ఆ!
మార్కెట్‌లో చింతలకుంట మార్కెట్‌లో తీసుకున్నాము. క్రోసూరు సంత అని చెప్పి ఉంటది ఈస్ట్ గోదావరి మన పల్నాడు డిస్ట్రిక్ట్‌లో, అక్కడ తీసుకున్నాము.
పల్నాడు వరకెళ్లారు.
పల్నాడు డిస్ట్రిక్ట్ వరకు కూడా వెళ్ళాము.
ఆ!
తిరువూరు దగ్గర నుంచి కొన్నాము. మళ్ళీ
ఎంతకు పర్చేజ్ చేశారు ఫస్ట్?
ఫస్ట్ 6 బఫెలోస్ 1,12,500 పర్చేస్ చేసాం.
ఆ!
దాని తర్వాత ఇప్పటి వరకు 1,28,000 కూడా పర్చేస్ చేసాం.
ఓకే.
మొన్న రీసెంట్‌గా కొంచెం ఇప్పుడు సీజన్ కొంచెం డౌన్ ఉంది కదా! 80, 90 కూడా పర్చేస్ చేసాం.
హ్మ్.
అట్లా అని చెప్పి
యావరేజ్‌గా మంత్లీ ఇన్‌కమ్ ఎంతుంటది మీది?
ప్రాఫిట్స్ పెద్దగా ఉంటదని ఏం లేదు. నేను ఎందుకంటానంటే ఇప్పుడు మన దగ్గర ఒక బఫెలో ఇప్పుడు 75 బఫెలోస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దాంట్లో నాకు దాదాపు 60 బఫెలోస్ ప్రొడక్షన్‌లో ఉన్నాయి. నాకు 480 లీటర్స్ వస్తున్నాయి అనుకుందాం.
హ్మ్.
<clears throat> Next month ఒక 2, 3 బఫెలోస్ తగ్గిపోతాయి పాలు.
ఓకే.
ఏ బఫెలో ఈనలేదు. నేను అప్పుడు ఒక బర్రె కొనుక్కరావాలి.
తప్పదు.
మళ్ళా ₹1,00,000 పెట్టాల్సింది.
హ్మ్.
సో, ప్రాఫిట్ ఏం కనిపించదు. మనకి నెల గడుస్తా ఉంటది. మన కింద అంతే.
మూవ్ ఆన్ అవుతూ ఉంటది.
మనదింతా సైకిల్ సిస్టమ్ దీంట్లో.
హ్మ్.
మనకి పెద్దగా మనీ కనిపించవు. అట్లా అని చెప్పి ఏం కనిపించకుండా ఉండవు.
హ్మ్.
మనకి ఇల్లు గడుస్తా ఉంటది. ఈఎంఐస్ వెళ్తా ఉంటాయి. 12 మంది జీతాలు వెళ్ళాలి కదా!
అండ్ నిజం గూడా జంతువులతో మనకి మంచి ఎఫెక్షన్ ఉంటది.
రిలేటెడ్ ఉంటది. అవును.
వాటిని మనం అర్థం చేసుకోవాలి గానీ చాలా ఎఫెక్షన్ ఉంటది.
అవును. అవును. ఇప్పుడు
మీకెట్లుండేది? అంటే ఫస్టు కొన్న
ఇప్పుడు ఉంటాయి. ఇప్పుడు 4 నంబర్, 5 నంబర్ అని చెప్పి. నేను షెడ్‌లోకి రాక ఇప్పుడు నంబర్స్ ఉంటాయి.
ఆ! వాటికి నంబర్‌లు కూడా ఉంటాయా?
మనం నంబర్స్‌తోనే గుర్తుపెట్టుకుంటాం కదా!
ఆహా! ఓకే.
జస్ట్ షెడ్‌లో ఇట్లా ఎంటర్ అవ్వగానే నేను ఎక్కడి నుంచి వచ్చినా, నేను ఇట్లా బయట ఇట్లా రాగానే అది ఆ కోనాకు ఉండనియండి, ఈ కార్నర్‌కు ఉండనివ్వండి.
హ్మ్.
తల ఎత్తి ఎత్తి చూస్తా ఉంటాయి. వాటి దగ్గరికెళ్ళి జస్ట్ ఒకసారి నెంబర్ వచ్చేస్తే అయిపోతది.
హ్మ్. అంటే ఈ రోజుల్లో కల్చర్ మారుతూ వస్తుంది. యువత అనేది పక్కదారి పడుతుందనుకోండి. ఇంకేమైనా మన కల్చర్ మానేసి పబ్బులు, లైఫ్ ఎంజాయ్ ఉంటే మీరొచ్చి బర్రెల షెడ్ పెట్టుకొని ఇక్కడున్నారు.
అవును. అవును. మాకిష్టం. మేము ఇప్పుడు పబ్ కల్చర్ మనకు నచ్చదు.
ఆ!
We are fine. నాకు ఈ ఎన్విరాన్మెంట్, ఈ క్లైమేట్ ఇక్కడ నచ్చుతది. ఈడికొస్తే నాకు ఇంటికే పోవాలనిపియదు.
ఆ!
మా మమ్మీ ఏమైందిరా పీస్‌ఫుల్‌గా.
చాలా పీస్‌ఫుల్‌గా ఉంది. మంచి ప్రశాంతమైనటువంటిది.
అది. అందుకే ఈ బర్డ్స్, పీకాక్స్ అన్నీ వస్తా ఉంటాయి. అట్లా తిరుగుతా ఉంటాను.
చక్కగా వ్యవసాయానికి కూలీలెళ్ళినప్పుడు మనం చూడొచ్చు. పనైపోయిన తర్వాత ఒక దగ్గర గట్టు దగ్గర, చెట్టు దగ్గర కూర్చొని తింటుంటే ఆ ఫీల్ వేరే ఉంటది.
అవును. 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 ఈడికొస్తే నేను కూడా వీళ్ళతో వర్కర్స్‌తోని నైట్ డిన్నర్ ఇక్కడ వీళ్ళతోనే చేసేస్తాను.
ఆ!
మార్నింగ్ అంటే మాక్సిమం ఇంట్లో చేసేసి వస్తా కానీ, ఈవినింగ్ వచ్చిండంటే సేట్ వచ్చిండు అరే అని ఎగ్ ఇష్టంగా తింటాడని చెప్పి వీళ్ళు కర్రీ చేస్తారు. చపాతీస్ చేసి పెడతా ఉంటారు.
ఆ! జున్ను దొరుకుద్దా?
జున్ను దొరుకుతది.
ఆ!
ఇప్పుడు అంటే ఈయన ఎవ్రీ మంత్ ఏదో ఒక బఫెలో ఈనుతూనే ఉంటది కాబట్టి జున్ను మనకి ఎప్పుడు అవైలబుల్ కాల్ చేయవచ్చు.
అంటే జున్ను కావాలంటే వీళ్ళ నంబర్‌కి కాల్ చేయొచ్చయితే. ఓకే. అంటే ఒకవేళ మీ దగ్గర నుంచి ఎవరైనా ఇట్లనే మీ బ్రాంచ్ అనేది కాకుండా వాళ్ళు గూడా రీసెల్లింగ్ చేయాలనుకోండి. అట్లాంటి వాళ్ళకి ఆపర్చునిటీ ఉందా?
ఇస్తున్నాం. అంటే ఏంటి ఇప్పుడు మనము బల్క్ కూడా ఒక 30 లీటర్స్, 40 లీటర్స్ అట్లా ఇస్తున్నాము.
హ్మ్. హ్మ్.
కానీ మేమేం అంటే అట్లా కూడా ఏందంటే వాళ్ళు సేల్ చేస్తున్నారు ఫైన్. మాకు రీపేమెంట్ సరిగ్గా చేయట్లేదు.
హ్మ్.
టైంకి చేయట్లేదు.
మీరు ఒకవేళ స్టిక్కరింగ్ చేసినా వాళ్ళు తీసుకెళ్ళి నీళ్లు కలిపి అమ్మినా గానీ ప్రాబ్లమే, మీకే డ్యామేజ్.
మాకు బ్రాండ్ నేమ్ వస్తది. మేము అందుకే ఏం చేస్తామంటే ప్యాకెట్ కంప్లీట్ సీల్డ్ మా మిషన్ ప్యాకింగ్‌తోనే వస్తుంది కాబట్టి మాక్సిమం అది లేదు గానీ మాకు రీపేమెంట్ ఇష్యూస్ అవుతుంది. అందుకే మా ఓన్ ఓన్ మార్కెటింగ్ చేసుకుంటున్నాం మేము.
డైరెక్ట్ మీరే కస్టమర్లకి ఇవ్వడం బెస్ట్ అనిపిస్తుంది.
చేసుకోవడం. అలా. ఇది అవును.
అండ్ బ్రాండింగ్ పోతుంది కదా మెయిన్.
మాకు కూడా బ్రాండ్ నేమ్ వస్తది మళ్ళీ.
ఎంత ప్లస్ ఉంటుందో అంతే మైనస్ ఉంటుంది బిజినెస్లో.
మైనస్ అవుతది. అవును.
చూసాం కదా చాలా పాల డైరీల మీద దాడులు అవన్నీ,
చాలా డైరీ ఫార్మ్స్ పెద్ద పెద్ద డైరీ ఫార్మ్స్ వేలల లీటర్లు మెయింటైన్ చేసిన వాళ్ళు కూడా లాస్ ఎక్కడ పోయారంటే రీపేమెంట్ సరిగ్గా రాక వల్ల.
రీపేమెంట్స్ రాక.
అలా. మేము కస్టమర్‌కి కూడా ఏంటంటే 5th వరకు టైమ్ ఇస్తున్నాం. 5th తర్వాతనే బిల్ అడుగుతాం మేము కూడా.
హ్మ్.
అటు ఇటుగా కొట్టేసారు జెన్యూన్ కస్టమరు ఏ రోజు, ఎందుకంటే పిల్లలు తాగుతా ఉంటారు పాలు.
అవును.
దాని బ్లడ్‌లో నుంచి తీసుకొని తాగుతున్నాం మనం. మళ్ళీ దానికి నేను తిండి పెట్టాలి.
అవును.
అంటే నాకు పైసా వస్తేనే నేను పెట్టగలుగుతాను.
అంటే ఒకప్పుడు మనకి గడ్డివాము పక్కనే పెండ కుప్పల్లాగా ఉండేదన్నమాట.
అవునవును. ఇప్పుడు అక్కడ మనకున్నట్టు.
దాన్ని వ్యవసాయంలో అక్కడ ఉన్నట్టు తీసుకువెళ్ళి మనకి ముందు దున్నే ముందు అక్కడ వేసుకునేది.
ఆ! ఆ!
బట్ ఇప్పుడు ఆ కల్చర్ లేదు.
ఏసుకుంటారు ఇప్పటికి కూడా.
అట్లా ఎవరైనా కొనుక్కు వెళ్తున్నారా మీ దగ్గర?
వెళ్తారు, తీసుకెళ్తారు. ఇప్పుడు ఎందుకంటే అవైలబుల్ లేక రైతులు ఏసుకోవట్లేదు. మొత్తం ఫెర్టిలైజర్స్ ఏసుకోవడము, అది ఏసుకోవడం అవుతుంది.
హ్మ్.
మన దగ్గర అవైలబుల్ ఉన్నది కాబట్టి ఇప్పుడు వరి కోతలు అయిపోగానే తీసుకెళ్ళిపోతారు.
అంటే పాల బిజినెస్‌లో ఇటు పాలు, పెరుగు తయారు చేసుకోవచ్చు, జున్ను మీరన్నట్టు అది ప్లస్ ఇక్కడ ఇటు చూసుకుంటే రైతులకి ఇది ఇన్నున్నాయి బిజినెస్.
అండ్ ఇంటర్‌లింక్డ్ అయితే ఏందంటే కనీసం దీంట్లో ఒక సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఎళ్లి ల్యాప్‌టాప్ ఎంత పని చేసినా, మిగతా ఏ బిజినెస్ అయినా మట్టితో సంబంధం ఉంటది కొంచెం. మాకది అంటే అరే మన పని మనం చేసుకుంటున్నాము ఒకటి.
ఆ ఎఫెక్షన్ వేరే కదా!
చుట్టుపక్కలనైతే ఇప్పుడు ఈ విలేజ్‌లో నేను చూస్తా ఉంటాను. కమర్షియల్ క్రాప్ సైడే ఎళ్తారు.
హ్మ్.
అండ్ ప్రతిసారి మారుస్తా ఉంటారు. నాకు మంచిగా అనిపిస్తది ఇక్కడ.
హ్మ్.
వరి అసలు ఇప్పుడు నా ఏరియా మన ఫార్మ్ చుట్టూ ఎక్కడ వరి, మాకు దోమలు కొంచెం చాలా తక్కువ.
హ్మ్.
ఎందుకంటే అసలు ఎక్కడ వరి లేదు ఇక్కడ.
అవును.
వరి ఎయ్యరు వీళ్ళెక్కడ. వీళ్ళు కాటన్, మక్క, ఈ మిర్చి ఇట్లా కమర్షియల్ క్రాప్ సైడే ఎళ్తున్నారు వీళ్ళు.
హ్మ్.
అట్లా కూడా రైతులు ఇక్కడ కొంచెం ప్రాఫిట్‌లోనే ఉంటున్నారు మా దగ్గర.
ఈ డైరీ ఫార్మ్‌కి సంబంధించి ఏమన్నా సెక్యూరిటీ తీసుకోవాలా? అంటే వాటికి సంబంధించి గాని?
అంటే బఫెలోస్‌కి ఇన్సూరెన్స్ చేపిస్తాం.
హ్మ్.
మా సేఫ్ సైడ్‌కి ఇన్సూరెన్స్ ఏమైనా జరిగితే, ఎందుకంటే ఏం మాక్సిమం బఫెలోస్ పెద్ద ప్రాబ్లమ్ ఇవ్వవు. ఆవులున్నంత సెన్సిటివ్ కాదు.
హ్మ్.
కొంచెం ఏమైనా ఫీవర్ వచ్చిందంటే ఒక 20 ml injection ఇస్తే సెట్ అయిపోతది.
హ్మ్.
పెద్ద ప్రాబ్లమ్ ఏం చెయ్యవు గానీ, ఏమన్నా బై చాన్స్ ఎప్పుడైనా ఒక బఫెలో చనిపోయింది. ఇప్పుడు ఇక్కడే మన ముందే అక్కడే దాన్ని తీసి పెట్టాల్సొచ్చింది. అది ఏమైందో తెలీదు. మాకు టైం ఇవ్వలేదు. డాక్టర్ వచ్చేలోపే చనిపోయింది.
హ్మ్.
అది ఏం జరిగింది లోపల ఏమైంది?
కొన్ని అకస్మాత్తుగా జరుగుతాయి వాటికి కూడా.
జరిగిపోతాయి. ఆ ఈవినింగ్ పాలిచ్చింది. కొంచెం 1 అవర్‌లో కొంచెం సిక్ అయింది సార్ లేవట్లేదు అని అన్నారు. డాక్టర్ వేరే దగ్గర నేను వస్తున్నా అన్నారు. నేను వచ్చేలోపే చనిపోయింది.
అంటే మీరు కూడా మరి డాక్టర్‌ని ఫాలో అవుతుంటారా సీజనల్ వైస్‌గా?
నా డాక్టర్ అవైలబుల్ ఉన్నారు. మెడికేషన్ కూడా ఎప్పుడు మేము స్టాక్ పెట్టుకుంటాం. బీహార్ వాళ్ళు ఇస్తా ఉంటారు. మేమైనా ఇచ్చుకుంటా ఉంటాం.
అండ్ ఇప్పుడు మీ పాలు ఎందుకు తీసుకోవాలి కస్టమర్? నా క్వెషన్.
మా పాలే తీసుకోవాలని నేనేం చెప్పను.
ఆ!
మీకు రైతుని ఎంకరేజ్ చేయండి.
ఓకే.
నా ఫస్ట్ నేను ఒకటి చెప్పాను, రైతుని ఎంకరేజ్ చేయండి. మంచి రైతు మీకు మంచి పాలు పోస్తున్నాడు అని అంటే నా పాలు కొనని నేను చెప్పట్లేదు.
ఎవరినైనా సరే రైతుల్ని ఎంకరేజ్ చేయండి.
ఎంకరేజ్ చేయండి. రైతు బతికితే అన్ని, అతను బతికితే యానిమల్స్ బాగుంటాయి. ఇక్కడ ఇప్పుడు ఊర్లలో బర్రెలు లేవు. ఇప్పుడు పక్కన దేవునూరు అనే విలేజ్లో మేము 60 లీటర్స్ పాలు పంపిస్తాం.
హ్మ్.
ఒక చిన్న విలేజ్, అది చిన్న విలేజ్లో బర్రెలు లేవు, మన పాలు తీసుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
సో నేనేమంటా, ఏ రైతునైనా ఎంకరేజ్ చేయండి. మల్టీనేషనల్ కంపెనీ మీకు అంత మందము ఒక సర్టెన్ పీరియడ్ అమౌంట్ ఆఫ్ ఏదో ఒకటి కలపంది మీకైతే పాలు అన్ని రోజులు నిలవకుండవు.
అవును.
7 days ఉండాలి అని అంటే ప్రిజర్వేటివ్స్ కలపాలి, which are ఇప్పటికిప్పుడు హార్మ్ఫుల్ కాకపోవచ్చు, లేటర్ ఫేస్లో 100% హార్మ్ఫుల్ అది.
కెమికల్స్ కంపల్సరీ వాడాల్సిందే. ఫ్యూచర్ కంపల్సరీ ఎఫెక్ట్.
నేనేమంటాను, రైతుని ఎంకరేజ్ చేయండి, హెల్త్ బాగుంటుంది మనది. ఆ రైతు బతికితే మనకు 10 సంవత్సరాలైనా పాలు పోస్తాడు.
హ్మ్.
వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ కూడా అరే ఇన్స్పిరేషన్గా తీసుకుంటే, అరే మా ఫాదర్ చేసిండు, బతికిండు, మమ్మల్ని బాగానే చూసుకున్నాడు అని ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కూడా వస్తారు.
తీసుకుంటారు. చాలా మందికి ఇన్స్పిరేషన్ మల్లారెడ్డి గారు పాలమ్మినా, ఇమ్మినా, ఏందమ్మినా అని చెప్తారు కదా అట్లా.
అవునవును. సరే, అట్లా చాలామంది ఉన్నారు ఫీల్డ్లో. చాలామంది మిల్క్ బిజినెస్ నుంచి ఎదిగిన వాళ్ళు, మిల్క్ అనే కాదు ఏ ఫీల్డ్లోనైనా జెన్యున్గా చేసిన వాళ్ళు ఉన్నారు.
కంపల్సరీ.
కస్టమర్స్ కొంచెం జనాలు సహకరించి, కస్టమర్స్ కొంచెం ఆలోచించాలి.
కష్టాన్ని నమ్ముకున్నోళ్ళు ఎప్పుడూ నష్టపోరు.
90 రూపీస్ లీటర్ ఎందుకు పెడుతున్నాడు? అండ్ పాలు రోజు ఒకటేలా ఉండవు.
హ్మ్.
మీకు ఇప్పుడు మీరు ముల్కనూరు సారీ ఒక బ్రాండ్ వాడుతున్నారు, అది రోజు ఒకటేలా ఎందుకు ఉంటుంది?
సీజనల్ వైస్ కూడా చేంజ్ అవుతుంటది.
వాళ్ళకి ఒక ఫార్ములా ఉంటుంది, దాని ప్రకారం వస్తుంది. సీజన్ బట్టి మనం పెట్టే దానాన్ని బట్టి ఇక్కడ వస్తూ ఉంటాయి, తెలిసిపోతుంది మీకు క్లియర్గా, మీకు జెన్యున్ ప్రోడక్ట్ వస్తుంది.
కొంచెం చిక్కగా పలచగా అవడం ఉంటది. కానీ టేస్ట్ తెలుస్తది.
మీరు చూడండి, ఇప్పుడు నా దగ్గర మిషన్ ఉంది, మీరు నా దగ్గర పాలు పట్టుకొని రండి, మీకు దాంట్లో పెడితే తెలిసిపోతుంది.
హ్మ్.
ఫ్యాట్ 7 ఇస్తాను నేను, 100% 7 వస్తుంది. SNF 8.8+ నేను ఇస్తాను.
హ్మ్.
క్వాలిటీ మెయింటైన్ అవుతుంది. 8.8+ వస్తేనే క్వాలిటీ ఉన్నట్టు పాలు. SNF అనేది అంత ఇంపార్టెంట్.
హ్మ్.
మనలో ఏంది, ఇప్పుడు ఒక సర్టెన్ అమౌంట్ ఆఫ్ మిల్క్కి కొంచెం షుగర్ యాడ్ చేసిన ఫ్యాట్ ఎక్కువ వస్తుంది, మనకు చిక్కగా అనిపిస్తాయి.
హ్మ్.
అదే SNF పడిపోతుంది, అంటే అది కొంచెం కల్తీ అయిందని చెప్పి అది చూపించడానికి SNF చాలా ఇంపార్టెంట్. ఆ SNF value మనం అసలు పట్టించుకోము. మనం ఎంత కాడికి ఫ్యాట్ ఎంత ఉంది, ఫ్యాట్ ఎంత ఉంది చూస్తాం, కానీ SNF important.
హ్మ్.
Milk quality main తెలిసేది SNF త్రూనే. దాంట్లో ఏం కలపండి, అందులో యూరియానే కలపండి, ఇంకే SNF పడిపోతుంది.
హ్మ్.
జనాలు ఎంత కాడికి ఇది full fat full toned Milkha, okay done, ఇట్లా అట్లా చూస్తున్నారు. కానీ SNF చూస్తే తెలిసిపోతుంది మీకు.
హ్మ్.
SNF is a quality చెప్పేది మనకి, మిల్క్ క్వాలిటీ చెప్పేది SNF. Fat పక్కన పెట్టండి, అది ఫ్యాట్ 7 మెయింటైన్ చేసి మీకు SNF కూడా మేము 9 మెయింటైన్ చేస్తున్నాం అని అంటే మేము ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తాం చూడండి అంతే.
నిజం.
మీకు డైలీ ఫోటో పెడతాం, మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే మా డెలివరీ బాయ్ని అడ్రస్ అడిగితే ఇల్లు అడ్రస్ చెప్తారు, లేకపోతే తీసుకొని వస్తారు. మా మిషన్లో మీరు డైరెక్ట్ మిల్క్ పెట్టండి, మీకు తెలిసిపోతుంది అంతే, పెట్టేసుకోవచ్చు.
హ్మ్. నేరుగా వచ్చి ఇక్కడ చెక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఎందుకంటే మా ఇంట్లో కాజీపేటలోనే అంతే, మేము ఓపెన్గా చెప్పేస్తున్నాం కదా.
ధైర్యంగా మీ దగ్గర పాలు కొనుక్కోవచ్చబ్బా! అంతే. ఆ!
ఈ రోజు వరకు ఇప్పుడు 1.5 ఇయర్లో Not even single drop water కలుపుకుంటేనే sale చేసినాం. మాకు వచ్చిన మిల్క్ సరిపడా వస్తున్నాయి, సరిపడా చేస్తున్నాం.
మనం ఇంట్లో చూసిందే చిక్కటి పాలు వస్తే మనం ఇంట్లో నీళ్ళు కలుపుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వస్తాయి. కానీ రావడమే పలచగా పాలు వస్తాయి, మనం నీళ్ళు ఏడ కలుపుతాం, మనం ఎక్కడ పొదుపు చేస్తాం?
అయితే ఇంకొకటి కూడా పాలల్లో నీళ్ళు ఎంత కలపాలనే దానికి కూడా ఉంది.
అది కూడా ఫార్ములా ఉంటుంది.
ఒక చిన్న గ్లాస్ కలుపుకొని మనం సిమ్ పైన పెట్టుకోవాలి. లో ఫ్లేమ్ పైన పెట్టుకుంటే పాలల్లో బ్యూటీ బయటకు వస్తుంది, అసలైన పాలల్లో. ఫుల్ ఫ్లేమ్ పైన పెడితే మాడిపోతాయి కింద మన పాలు. ఒక చిన్న అవి తీసుకున్నాక ఒక చిన్న గ్లాస్ కలుపుకుంటే ఆ హీట్లో అవి ఎవాపరేట్, వాటర్ ఎవాపరేట్ అయిపోతే మనకు 500 ml పాలు మిగులుతాయి. అంతేగాని హాఫ్ లీటర్కి హాఫ్ లీటర్ నీళ్ళు కలవాలంటే కలవవు.
కలవవు, ఎక్కడా కలవవు.
ఇక్కడ ఏ పాలైనా కలవవు. మీరు దానివల్ల ఏమైపోతుందంటే ఆ పాల నుంచి వచ్చే పెరుగుని కానీ ఆ పాల నుంచి వచ్చే టీని కానీ తాగేదాన్ని మీరు ఎంజాయ్ చేయలేరు. సో ఒక చిన్న గ్లాస్ కలుపుకుంటే అవి ఎవాపరేట్ అయిపోతే మిగతా పాలు మీకు మిగులుతాయి. దాంట్లో నుంచి మీకు ప్రాపర్గా కర్డ్ అవుతుంది, అన్నీ అవుతుంది.
ఇవాళ నాకు సీక్రెట్ తెలిసిందే, దాన్ని చిక్కటి పాలు కానీ ఏమన్నా తెలియాలన్నా, అంటే మనకు ఆ టేస్ట్ తెలవాలన్నా చిక్కదనం తెలవాలంటే సిమ్లో పెట్టుకోవాలి.
సిమ్లో పెట్టుకోవాలి. నార్మల్ మన ప్యాకెట్ పాలని తీసుకొచ్చినట్టు తెచ్చేసి దాన్ని 10 మినిట్స్ హీట్ చేసినట్టు కాదు. దీంట్లో ఫ్యాట్ మంచి క్వాంటిటీ ఉంటుంది కాబట్టి అది 10 మినిట్స్ హీట్ చేస్తే ఇది 20 మినిట్స్ హీట్ చేయాలి. మళ్ళీ లో ఫ్లేమ్లో హీట్ చేసుకుంటే మనకు అదే గ్యాస్, అది హై ఫ్లేమ్లో పెట్టేదానికంటే ఇది లో ఫ్లేమ్లో ఎక్కువసేపు పెట్టుకుంటాం, దాని బ్యూటీ బయటకు వస్తుంది.
ఎక్కువసేపు పెట్టుకోవచ్చు.
అంతేగాని దాన్ని మనం తీసుకెళ్ళి హై ఫ్లేమ్ పైన పెడితే మాడిపోతాయి, లేకపోతే ఏదో అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు మనకు ప్రిజర్వేటివ్స్ ఉండవు, మన దాంట్లో ఏమీ ఉండవు కాబట్టి న్యాచురల్గా ఇప్పుడు మీ 6:30కి స్టార్ట్ అవుతాయి మిల్కింగ్, 6:30కి డెలివరీ స్టార్ట్ అవుతాయి, 8:30 కల్లా డెలివరీ అయిపోతుంది. సో మీరు కూడా కొంచెం దాన్ని జాగ్రత్తగా ప్రిజర్వ్ చేసుకోవాలి. ఏం కలపం దాంట్లో
డన్. అంటే ఈ రోజు నుంచి నమ్మకంగా నేను కూడా మీ దగ్గర పాలు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. మీరు ఆల్రెడీ తీసుకుంటున్నారు, అలానే కంటిన్యూ చేయొచ్చు.
<laughs> డన్. అండ్ ఫస్ట్ లాస్ట్గా ఏం చెప్దాం అనుకుంటున్నారు?
కస్టమర్స్కి అండ్ జనాలకు కూడా మేము చెప్పేది ఏంటంటే మా మిల్క్ 7 ఫ్యాట్తోని 9 SNFతోని మేము పంపిస్తామండి. ప్రతిరోజు అలానే వస్తాయి. మీకు ఎట్లాంటి ఏమైనా డౌట్ ఉన్నా మమ్మల్ని మా ఆఫీస్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏమైనా ప్రాబ్లం అయితే చెప్పండి. అండ్ క్వాలిటీ పరంగా నాది గ్యారంటీ అంతే.
డన్. ఇవాళ వీళ్ళు వరంగల్లో భద్రకాళి పాల డైరీ ఫామ్ ఎలా అయితే బ్రాండ్ క్రియేట్ చేస్తున్నారో మీరు కూడా చేయొచ్చు. కాబట్టి ఇలాంటి వాళ్ళని మీరు ఆదర్శంగా తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి సూచనలు తీసుకోవచ్చు. మంచి పర్సన్, ఎందుకంటే మనకి ఇంటర్వ్యూ చూసినప్పుడు కూడా అర్థమైంది రైతులు బాగుపడి నా దగ్గరే కాదు వేరే రైతుల దగ్గర కూడా తీసుకోండి, మీరు రైతులను ఎంకరేజ్ చేయండి. ఒక్క పాయింట్ చాలు వీళ్ళు ఏంటన్నది చెప్పడానికి. కాబట్టి యువత ఎవరైనా డైరీ ఫామ్ పెట్టాలనుకున్నా లేదు ఇలాంటి రిలేటెడ్ ఏమైనా చేయాలనుకుంటే వీళ్ళని అప్రోచ్ అవ్వండి. అండ్ ముఖ్యంగా స్క్రీన్ మీద ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి